ఇంటర్ ప్రథమ ద్వితీయ సంవత్సరం పరీక్షా ఫలితాల్లో ఒంగోలులోని శ్రీహర్షిని జూనియర్ కళాశాలల విద్యార్థులు విజయ రోగించారు కళాశాలలో శనివారం విలేకరుల సమావేశంలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను కళాశాల చైర్మన్ గోరంట్ల రవికుమార్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గోరుంట్ల కవిత అభినందించారు కార్యక్రమంలో కళాశాల డీన్ దాడి ఆంజనేయులు అకాడమిక్ డీన్ కరణం నారాయణ ప్రిన్సిపాల్ డివి రమేష్ ఎం ఏడుకొండలు ఏవో నంబూరి శ్రీనివాసులు పాల్గొన్నారు చాలా సంతోషం ఈరోజు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో శ్రీహరిష్ణి జూనియర్ కాలేజ్ విద్యార్థులు అఖండ విజయాన్ని సాధించారు టెన్త్ క్లాస్లో ఐదు వందల యాభై రెండు మార్కులు వచ్చిన విద్యార్థిని బొత్తుల ధరణి ఈరోజు మా కాలేజీలో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సిక్స్ మార్కులు సాధించి ఎంపీసీ విభాగంలో కాలేజీ ఫస్ట్ అవడం జరిగింది అంటే టెన్త్ క్లాస్ మార్కులతో కంపేర్ చేస్తే ఎంత మంచి గ్రోత్ ఉందో ఈ మార్కుల ఉదాహరణ దాంతోపాటు ఎంపీసీ నందు ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ ఇద్దరు విద్యార్థులు సాధించారు ఎస్ భార్గవి మరియు పిలక్ష్మీనారాయణ అలానే బైపీసీ నందు ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ వన్ మార్క్స్ ఉద్యోగం అనే విద్యార్థి సాధించింది అలానే ఎంఈసీలో ఐదు వందలకి నాలుగు వందల అరవై ఏడు మార్కులు సిఈసీలో ఐదు వందలకి నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించారు అంటే ఎంఈసి సిఈసిలో కూడా ఒక అత్యుత్తమ ఫలితాలు సాధించారు అలానే సీనియర్ ఇంటర్లో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు అడక మధుకిరణ్ అలానే ఎస్కే శిరోసా ఇద్దరు సాధించారు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది అలానే బీ జాన్ తేజ యూశ్రావణి ఇద్దరు కూడా తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు సాధించారు బైబీసీలో కటారి నిహారిక తొమ్మిది వందల డెబ్భై మూడు మార్కులు ఎంఈసీలో సుహాసి తొమ్మిది వందల యాభై మూడు మార్కులు సిఈసీ నడు సంఘంశెట్టి సాయి తొమ్మిది వందల యాభై ఎనిమిది మార్కులు సాధించారు అలానే జూనియర్ ఇంటర్లో నాలుగు వందల అరవై పైన ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు నాలుగు వందల పైన రెండు వందల ఎనభై ఒక్క మంది విద్యార్థులు అంటే ప్రతి ముగ్గురిలో ఒక విద్యార్థి నాలుగు వందల పైన సాధించారు అలాగే సీనియర్ ఇంట్లో తొమ్మిది వందల ఎనభైకి పైన పద్దెనిమిది మంది తొమ్మిది వందల పైన మూడు వందల మంది విద్యార్థులు సీనియర్ ఇంటర్లో కూడా ప్రతి ముగ్గురిలో ఒకరికి తొమ్మిది వందల మార్కుల పైన సాధించారు శ్రీఎస్టీ జూనియర్ కాలేజీ రెండు వేల పదహారులో మహిళా జూనియర్ కాలేజీగా ప్రారంభించబడి లాస్ట్ ఇయర్ బాయ్స్ జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది రెండు సంవత్సరాల్లోనే ఇంత అద్భుత ఫలితాలు లాస్ట్ ఇయర్ బిఫోర్ ఇయర్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది ఈ సంవత్సరం ఫోర్ సిక్స్టీ సిక్స్తో అత్యుత్తమ మార్కులు సాధించడం జరిగింది దీని అన్నిటికీ కారణం మా కళాశాలలో పనిచేసే అధ్యాపక బృందం ముఖ్యంగా మా కళాశాలన్నిటికి డీన్ ఆంజనేయులు గారు మా ఇంటర్మీడియట్ అకాడమిక్ డీ నారాయణ గారు అలానే గర్ల్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ రమేష్ గారు బాయ్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ ఏడుకొండల గారు అలానే మా దగ్గర పనిచేసిన ఫ్యాకల్టీ నిత్యం పిల్లలకు అందుబాటులో ఉండి సాధారణ విద్యార్థులతో అంటే మా దగ్గర కాలేజ్ టెన్త్ కూడా తక్కువ స్ట్రెంత్తో సాధారణ విద్యార్థులతో టెన్త్ క్లాస్ మార్కులతో కంపేర్ చేస్తే ఇంటర్మీడియట్ ఎలా మార్కులు వచ్చినాయి అనేది ఒక ఎగ్జాంపుల్ ఇవాళ పాస్ పర్సంటేజ్ పరంగా చూసుకున్నా కానీ ఒంగోలు టౌన్లో ఏ కాలేజీకి రాని విధంగా అత్యుత్తమ ఫలితాలతో ఎక్కువ మంది విద్యార్థులు మ్యాక్సిమం పాస్ అవ్వడం జరిగింది అంటే ఇంటర్మీడియట్ జరిగిన ప్రతి విద్యార్థి మీద కూడా ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ప్రతి విద్యార్థిని వాళ్ళ స్థాయికి తగ్గట్టు ముందుకు తీసుకురావడానికి శ్రీహరిష్టి జూనియర్ కాలేజీ కృషి చేస్తుందని తెలియజేస్తున్నాను గత ముప్పై సంవత్సరాలుగా ఒంగోలు విద్యారంగంలో ఎలాంటి వేషజాలు లేకుండా కష్టపడుతూ కేవలం విద్యార్థుల కష్టార్జితం మా లెక్చరర్స్ కష్టార్జితం మీదనే గత ముప్పై సంవత్సరాలుగా శ్రీహర్షిని విద్యా సంస్థ దినదామ దినదినాభివృద్ధి చెందడం జరిగింది గతంలో మీ అందరూ తెలుసు డిగ్రీ కాలేజీ కూడా ఎవరు ఊహించిన స్థాయిలో ఈరోజు ఒంగోలు శ్రీహర్షిని డిగ్రీ కాలేజ్ ఉంది ఈ సంవత్సరం జరిగిన క్యాంపస్ ప్లేస్మెంట్లో ఇప్పటికీ నాలుగు ప్లేస్మెంట్స్ ఇచ్చాము ఎనిమిది వందల నలభై మంది విద్యార్థులకి ఈ క్యాంపస్ నుంచి డిగ్రీ అయిపోయిన విద్యార్థులకు ఆఫర్ లెటర్ ఇవ్వడం జరిగింది అంటే ఏ ఎడ్యుకేషన్ తీసుకున్నా దాన్ని అల్టిమేట్గా మిగిలిన విద్యా సంస్థలు భిన్నంగా ప్రతి విద్యార్థి ముఖ్యం టాప్ నలుగురు విద్యార్థులే కాదు సంస్థలకు చెందిన ప్రతి విద్యార్థి యొక్క ఉన్నతి ముఖ్యం అనే లక్ష్యంతో పనిచేయడం జరిగింది ఇదే ఉత్సాహంతో రాబోయే సంవత్సరంలో శ్రీహరిష్ కాల విద్యా సంస్థల ఆధ్వర్యంలో మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నాం అవన్నీ కూడా మరొకసారి మీ అందరితో పుత్రులందరినీ ఒకసారి దాని ఇనాగ్రేషన్ కూడా ఉంటుంది ఆ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఒక భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరి సమక్షంలో దాన్ని కూడా రివీల్ చేయడం జరిగింది శ్రీహర్షి విద్యా సంస్థ ఏది తీసుకున్నా మార్టూర్లో మా స్కూల్ ఉన్న ఒంగోలులో కానీ ఏడుగొండలపాటు కానీ మార్టూరులో జూనియర్ కాలేజ్ ఉన్నా ఇలా డిగ్రీ కాలేజ్ ఒంగోలు అర్థంకి మార్టూరు ఎక్కడున్నా సరే అన్నిటికీ ఒకదాన్ని కూడా అనుసంధానం చేస్తూ రా నెక్స్ట్ ఇయర్ ఇంకా కొత్త విధానం తీసుకురాబోతు ఉన్నాం ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఎక్కడ లేని విధంగా ఐఐటి జేఈ మెయిన్స్ నీట్ విద్యార్థులకు స్టడీ అవర్స్ విత్ లైబ్రరీ ఎక్కడ ఈ రాష్ట్రంలో ఎక్కడా ప్రొవైట్ కావట్లేదు ఒక భారీ ఎత్తున లైబ్రరీ ఒకటి ఏర్పాటు చేయబోతున్నాం ఏదైతే టాప్ మోస్ట్ స్టూడెంట్స్ ఉన్నారో ఐఐటి గోలు జేఈ మెయిన్స్ నీట్ ఆ గోలు విద్యార్థులకు నెక్స్ట్ ఇయర్ స్టడీ అవర్స్ ఇన్ లైబ్రరీ వారు కావాల్సిన బుక్స్ అన్నీ కూడా రిఫరెన్స్ బుక్స్ అన్ని ఇచ్చి లైబ్రరీ ఏర్పాటు చేయబోతా ఉన్నాం అలానే ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఎగ్జామ్స్ అప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్స్కి జనరల్గా చివరిలో మూడు నాలుగు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం నెక్స్ట్ మాకు ఇంజనీరింగ్ కాలేజ్ రాబోతోంది కాబట్టి ఫస్ట్ ఇయర్ నుంచే మేము మంచి ప్లానింగ్లో ఉన్నాం జూనియర్ ఇంటర్ నుంచే ఎంసెట్ కానీ జేఈ మెయిన్స్ కానీ ఐఐటి అడ్వాన్స్డ్ కానీ ఎగ్జామ్స్ అన్నీ కూడా ఫస్ట్ ఇయర్ నుంచే వీకెండ్ ఎగ్జామ్ కూడా ఆన్లైన్లో కండక్ట్ చేసి తద్వారానే పబ్లిక్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ లేకుండా ఒక మంచి రిజల్ట్ రావడానికి అది ఒక విధానం కూడా శ్రీహెస్టీ కాలేజీలో మొట్టమొదటిసారి ప్రతి సమ ప్రతి వీకెండ్ ఎగ్జామ్ కూడా ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం అది ఆల్రెడీ పది పదిహేను రోజులు మీరు చూస్తారు ఇంజనీరింగ్ కాలేజీ లాంచ్ అయినప్పుడు దాంతోపాటు ఆ విధానాన్ని కూడా తీసుకురాబోతున్నాం శ్రీహెస్టీ జూనియర్ కాలేజీ ఈరోజు ఒంగోలులో ఉన్న అన్ని కాలేజీకు అత్యుత్తమైన ఐఐటి మెయిన్స్ ఫ్యాకల్టీ ఉన్నారు ఇక్కడ అంత అద్భుతమైన ఫ్యాకల్టీ ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చి ఈ కాలేజీని ఎస్టాబ్లిష్ చేయడం రాబోయే రోజులు ఇంకా చూస్తారు మీరు రాబోయే వన్ ఆర్ టూ ఇయర్స్లో శ్రీహరిష్ణ జూనియర్ కాలేజ్ నుంచి రాబోయే ఐఐటి ఫలితాలు కానీ జేఈ మెయిన్స్ ఫలితాలు కానీ ఒక అద్భుతమైన రిజల్ట్స్తో ఒంగోలు ఇంటర్మీడియట్ విద్యారంగాన్ని మరొకసారి ఒంగోలు వైపు చూసే విధంగా తీసుకురాబోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా విజయం సాధించిన మా విద్యార్థిని విద్యార్థులను ముఖ్యంగా మమ్మల్ని ఆదరిస్తున్న వారి తల్లిదండ్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో శ్రీ జీనియర్ కాలేజీ విజయాలకి మీ అందరి సహకారం కావాలని అభిలక్షిస్తూ సెలవు తీసుకుంటు ఇక్కడ మా పాప నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించిందని చెప్పి నేనేదో గర్వపడలేదు ఎందుకంటే అది చాలా సంతోషాన్ని కలిగించేటువంటి విషయం ఈ ఆనందానికి ముఖ్యమైనటువంటి కారణం నేను సరైనటువంటి కాలేజీని ఎన్నుకోవడం ఆ కాలేజీలో నిర్వహణా బాధ్యతలు చేపట్టినటువంటి కరస్పాండెంట్ గారు అట్లాగే ప్రిన్సిపాల్ గారు లెక్చరర్స్ జూనియర్ లెక్చరర్స్ స్టాఫ్ ప్రతి ఒక్కరికి కూడా ఇందులో భాగం ఉంది వారందరికీ నా తరపు నుంచి నా ఫ్యామిలీ నుంచి మా డాటర్ ధరణి తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కాలేజీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా గొప్ప చిన్న విషయం ఏంటంటే నాకు ఈ కాలేజీని సూచించినటువంటి భాషా అపెక్స్ స్కూల్ కరస్పాండెంట్ గారు శివకోటి గారు భాషా గారు వీరిద్దరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నా అట్లాగే అడ్మిషన్ చేయించినటువంటి ప్రతాప్ గారికి ప్రతాప్ కూడా నా మిత్రుడే మంగమూర్ అతనికి కూడా నేను రుణపడి ఉంటాం ఎందుకంటే ఇంత మంచి కాలేజీని నాకు సజెస్ట్ చేసినందుకు నాకు ఎల్లవేళలా అండదండగా ఉండి అతని సహాయ సహకారాలు అందిస్తూ మా బాబుకి విజయానికి కారుకులైనందుకు మరొకసారి కాలేజీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఐటిజే పరంగా కూడా ఇక్కడ ఒంగోలు టాప్ మోస్ట్ లెక్చరర్స్ మా కాలేజ్ లోనే ఉన్నారు కాబట్టి నేను అందరికి సజెస్ట్ చేసేది ఏంటంటే అందరు మా కాలేజ్ లో జాయిన్ हम स्टूडेंट ऑफ़ ग्रुप मेरे साथ हैं मैं, वे आर फीलिंग गुड, आवर लेक्चर्स आर ट्राइंग टू गेट गुड मार्क्स, एंड सो वे आर साला करवा ना उन्हें मेमो विजयन की माँ चेम्बर सरकार है So, there are a lot of groups of uh, other colleges. So, thank you.